అన్నవరపు కిషోర్ వ్యవస్థాపక అధ్యక్షునిగా గుంటూరు వేదికగా తెలుగు రాష్ట్రాల మాల సంఘాల జేఏసీ ఆవిర్భవించింది. అరండల్పేటలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అశోక్ మాట్లాడారు. తమ జేఏసీ ఏ పార్టీతో బంధుత్వం, శత్రుత్వం ఉండదని చెప్పారు. మాలల కష్టాన్ని దోచుకునే వారికి తగిన శిక్షలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా త్వరలో కాకినాడ, అమలాపురంలో జేఏసీ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తామని చెప్పారు.
నా పేరు
చెప్పండి.
నా పేరు పండు అశోక్ కుమార్, మాల మహానాడు వ్యవస్థాపకులు స్వర్గీయ పివి రావు గారి స్వయాన బావమరిదిని. అలాగే అప్పటి నుంచి కూడా మాల మహానాడులో ఒక బలమైన కార్యకర్తగా పనిచేసిన వ్యక్తిని. ఈరోజు వర్గీకరణపై పోరాటానికి నాందిగా మొన్న అందరూ కలిసి ఒక జేఏసీని ఏర్పాటు చేసి గుంటూరులోనే ఒక భారీ బహిరంగ సభను జయప్రదం చేయడం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరూ కూడా అభినందనీయులే. ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసామంటే, పివి రావు గారు చనిపోయి ఈ రోజుకి 19 సంవత్సరాలైనా ప్రతి సంవత్సరం జన్మదినాలు మరియు వర్ధంతులు చేసుకుంటూ ఏ రోజైనా సరే వర్గీకరణపై అంశం వచ్చినప్పుడు ఆయన పేరు తలంచని మాల వ్యక్తి లేదంటే అతిశయోక్తి కాదు. ఇది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా అందరూ కూడా ఆయన పేరు తలస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆయన చేసిన త్యాగం అలాంటిది. ఆయన చేసిన త్యాగాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ప్రతి మాల కార్యకర్తకు ఉంది. ఎందుకంటే ఆయన చనిపోయిన ఎంతకాలం అయినా సరే ఆయన పేరును మనం ఉచ్చరిస్తూనే ఉన్నాం. ఆయనకి చేసిన సర్వీసు, ఆయన కష్టం అలాంటిది. ఈరోజు ఒకరోజు వచ్చి మేమేదో చేస్తాము, వర్క్ చేస్తాము, లక్షల మందిని మా ఎదురుగుండా నిలబడ్డారు అని అపోహపడుతూ గర్వపడుతూ ఉన్న వ్యక్తులకు ఆయన నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ సంఘాన్ని మరీ బలోపేతం చేయాలి, ఈ సంఘాన్ని గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా నిస్వార్థంగా పివి రావు గారి దగ్గర ఎలా వర్క్ చేశారో అదే బాణీలో పివి రావు గారిని హృదయాల్లో పెట్టుకుని పనిచేసే వ్యక్తులందరూ కూడా ఈరోజు స్టేజ్ మీద మరియు ఇక్కడ హాజరైన వ్యక్తులు కూడా అటువంటి వ్యక్తులే. వారందరూ కలిసి ఈరోజు తెలుగు రాష్ట్రాల మాల సంఘాలు చేసిన ఒక దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఒక అడ్హాక్ కమిటీని ఇక్కడ ఏర్పాటు చేసుకుందాం. తర్వాత కాకినాడలో కానీ అమలాపురంలో కానీ ఒక భారీ కార్యక్రమంలో దానికి సంబంధించిన రూపకల్పన అధ్యక్షుడు మరియు ఇతర సంఘాలు కూడా, ఇతర సెక్రటరీలు ఎవ్రీథింగ్ కూడా ఆ రోజు ఒక కార్యాచరణ తీసుకురావడానికి ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఎందుకంటే కాకినాడ కానీ అమలాపురం కానీ ఎందుకన్నామంటే మొన్న వచ్చిన మీటింగ్లో రమారమి 140 బస్సుల్లో మరియు 200 కారుల్లో ఆ ప్రాంతం నుంచి రావడం జరిగింది. మిగతా ప్రాంతం నుంచి కూడా బాగానే వచ్చారు, కానీ మేజర్ భాగం అక్కడి నుంచి, ఎందుకంటే అది పివి రావు గారు పుట్టిన గడ్డ కాబట్టి అక్కడి నుంచే మన ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు అన్ని హంగులు సమకూర్చుకుందామని మన భావన. ఇక ముందు జరిగే కార్యక్రమం ఏ వ్యక్తి చేతుల్లోనూ ఉండదు. ఏ వ్యక్తి తప్పు చేసినా ఆ రోజే ఖండించి కాలరిచ్చి పక్క లాగేస్తాం.
అందరికీ జై భీమ్. ఈరోజు మాలల రక్షకుడు, మాలలకి పునర్జన్మ ప్రసాదించిన మహానుభావుడు స్వర్గీయ పివి రావు గారి వర్ధంతిని పురస్కరించుకుని, అదేవిధంగా మాజీ మంత్రి వర్యులు గుడిసెల వెంకటస్వామి గారి వర్ధంతి, ఇరువురి వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయటం జరిగింది. వారికి తెలుగు రాష్ట్రాల మాల జేఏసీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. పార్లమెంట్లో అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ మీటింగ్ అనంతరం అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టడానికి మేమందరం వెళ్తాం. అదేవిధంగా విజయవాడ నగర నడిబొడ్డులో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి అంబేద్కర్ గారి విగ్రహం పాదాల వద్ద వ్యాపార కాంప్లెక్స్లు పెట్టడానికి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, ఇది మీరు గమనించండి, ఇది మంచి పద్ధతి కాదు. మీకు కనకమ్మ గుడి పాదాల వద్ద నువ్వు షాపింగ్ మాల్ పెట్టగలవా? మా ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాదాల వద్ద నువ్వు వ్యాపారం చేస్తే సహించేది లేదు. మా జేఏసీ ఆధ్వర్యంలో అక్కడ అమర నిరాహార చేస్తాం, ఆ షాపులని తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణతో ముడిపెట్టి డిఎస్సిని ఆపటం అన్నది ఇది సరైన పద్ధతి కాదు. ఇది మాలా మాదిగల మధ్య సమస్య. ఇది 50 సంవత్సరాలైన ఈ సమస్య పరిష్కారం రాదు. అప్పటి వరకు ఎంతో మంది పేద బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీల్ని మీరు ఇంకా ఎంతకాలం అన్ఎంప్లాయ్స్గా చూడాలనుకుంటున్నారో ఇది తప్పు. ఖచ్చితంగా మీరు జేఏసీ కమిటీ ఉందో అది మీటింగ్ వరకే మేము పెట్టిన కమిటీ, అంతవరకే ఉప్పులేటి దేవిప్రసాద్ గారు కొనసాగుతారు. మీటింగ్ అయిపోయింది. మాకు ఉప్పులేటి దేవిప్రసాద్ గారికి రామ్ రామ్, ఆయనకి మాకు సంబంధం లేదు. ఆయన మొన్నేదో మీటింగ్ జరగకముందే జేఏసీ వాళ్ళకి తెలియకుండా నవంబర్ 30వ తారీఖున ఏదో అఖిల భారత మాల సంఘాల జేఏసీ అని చెప్పి రిజిస్ట్రేషన్ ఒకటి చేశాడు. మేము ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం చేసాం. ఉభయ రాష్ట్రాల్లో అట్లాంటి 250 రిజిస్ట్రేషన్లు ఉండే. రిజిస్ట్రేషన్ కార్డులు మెడలో పలకలేసుకుని తిరగటమే తప్ప జన హృదయాల్లో జననాయకుడిగా ఎదగాలని దేవిప్రసాద్ గారికి మేము వినయంగా విన్నవిస్తూ, ఇక నుంచి దేవిప్రసాద్ గారికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఇది తెలుగు రాష్ట్రాల మాల సంఘాల జేఏసీ. దీనికి వర్కింగ్ ప్రెసిడెంట్గా మా నాయకుడు స్వర్గీయ పివి రావు గారి బావర్ది గారైన పండుల అశోక్ గారు ఉంటారు. పాత కన్వీనర్లు అందరూ కొనసాగుతారు. దీనికి ఒక 15 మందితో కూడినటువంటి హడా కమిటీ మేము ఇప్పుడు ప్రకటిస్తాం. తర్వాత దీనికి తెలుగు రాష్ట్రాల జేఏసీ చైర్మన్ కాకినాడలో కానీ అమలాపురంలో కానీ ఒక మీటింగ్ పెట్టి ఆ రోజు ఒక మంచి చైర్మన్ని మేము ఎన్నుకుంటాం. అప్పటి వరకు ఉప్పులేటి దేవిప్రసాద్ గారికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఎవరో కూడా మాకు తెలియదు. Thank you. జై భీమ్, జై మాల.